హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా హెయిర్ కోసం ఇంట్లోనే హెన్నాని ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్లో చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, హెయిర్ కోసము ఈ హెన్నా పౌడర్ని ఎలా మిక్స్ చేసుకోవాలో చూపించండి అక్క అని. అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది హెన్నాని హెయిర్ కోసం మిక్స్ చేసుకునేటప్పుడు చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారండి. దానివల్ల మన హెయిర్ అనేది ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, హెన్నా అంటే గోరింటాకు పొడి అండి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కానీ నేను గోరింటాకు వీడియోస్ చేసినప్పుడు అందుట్లో హెన్నా చూపించాను కదా, అది చేతుల కోసం చూపించాను అనమాట, గోరింటాకు ఎలా పెట్టుకోవాలనేది. అప్పుడు అందుట్లో కామెంట్స్లో చాలామంది అడిగారు, హెన్నా అంటున్నారు, హెన్నా అంటే ఏంటి అని. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు హెన్నా అంటే ఏంటో. హెన్నా అనేది మనం హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు, హెయిర్కి పెట్టుకోవచ్చు. హెయిర్కి పెట్టుకోవడం వల్ల మన హెయిర్ అనేది చాలా గ్రోత్గా ఉంటుంది అనమాట, అండ్ హెల్తీగా పెరుగుతుంది. ఇంతకీ హెన్నా అంటే ఏంటంటే మనం గోరింటాకు, పచ్చి గోరింటాకు ఉంటుంది కదా, ఆకు గోరింటాకు, దాన్ని డ్రై చేసిన తర్వాత వచ్చే పౌడరే హెన్నా పౌడరు. దీన్ని మన హెయిర్కి అప్లై చేసుకుంటామన్నమాట. తెలియని వాళ్ళు ఇంకా కామెంట్స్లో అడుగుతున్నారని చెప్పేసి హెన్నా పౌడర్ అనేది చెప్పానండి, తెలిసిన వాళ్ళ కోసం కాదు. హెన్నా పౌడర్ అంటే గోరింటాకు అనమాట. గోరింటాకుని డ్రై చేసిన తర్వాత వచ్చే పౌడర్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది మనం ఎలా తయారు చేసుకోవచ్చు న్యాచురల్గా ఇంట్లోనే కెమికల్ లేకుండా అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. హెన్నా పౌడర్ అనేది చాలా అంటే చాలా మంచి చేస్తుంది మన హెయిర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను పర్ఫెక్ట్గా హెయిర్ కోసం హెన్నాని మిక్స్ చేసి చూపిస్తున్నానని చెప్పాను కదండి. ఎవరి హెయిర్కైనా ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా వర్క్ అవుతుంది. కానీ చాలామంది ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు హెన్నా మిక్స్ కలుపుకునేటప్పుడు ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ చూసే కలుపుకుంటూ ఉంటారు, తెలియని వాళ్ళండి. సో అదేంటంటే వాళ్ళు చేసే తప్పుల వల్ల, అంటే ఎవరి హెయిర్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ హెన్నాని మిక్స్ చేసుకోవాలో తెలియక అన్నీ కలిపి పెట్టేస్తూ ఉంటారు. దానివల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది అనమాట. మనం హెన్నాని పెట్టుకునేదే హెయిర్ హెల్తీగా గ్రోత్ ఎక్కువగా ఉండడం కోసం కదా. మనం చేసే తప్పుల వల్ల మన హెయిర్ అనేది ఇంకొంచెం ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో మీ అందరికీ ఎవరికైనా ఈజీగా వర్క్ అయ్యేలాగా హెన్నా మిక్స్ అయితే కలిపి చూపిస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరి ఇవాళ వీడియోలో పర్ఫెక్ట్గా హెయిర్ కోసం హెన్నా మిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలండి. ఈ గిన్నెలోనే కొద్దిగా వాటర్ని అయితే పోసుకుంటున్నా, అంటే ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకుంటున్నా. మీ హెయిర్ లెంత్ని బట్టి మీ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటే వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్స్ట్రాగా పోసుకోండి. హెన్నా మిక్స్ చేసుకునేటప్పుడు ఈ వాటర్ అనేది అవసరం పడతాయి అన్నమాట. నెక్స్ట్ ఈ వాటర్లో కాఫీ పొడి అయితే వేసుకుంటున్నానండి. కాఫీ పొడి మన హెయిర్కి అనేది చాలా మంచి చేస్తుంది అనమాట. మన హెయిర్ అనేది డార్క్గా, సిల్కీగా, సాఫ్ట్గా, హెల్తీగా పెరగడానికి పనిచేస్తుంది. మెయిన్ అయితే వైట్ హెయిర్ పోవడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో తప్పకుండా కాఫీ పొడితోటే ప్రిపేర్ చేసుకోండి. చాలామంది ఇంట్లో టీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. కానీ టీ పౌడర్ కంటే ఎక్కువగా కాఫీ పౌడర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ విధంగా ఒక స్పూన్ వరకు కాఫీ పొడి అయితే వేసుకోవాలండి. ఏదైనా పర్లేదు, ఇక్కడ నేనైతే బ్రూ కాఫీ పొడి ఉంటుంది కదా, దాన్ని అయితే వాడుకుంటున్నా. ఈ విధంగా ఒక స్పూన్ వేసుకొని ఈ వాటర్ అనేవి బాగా మరిగించుకోవాలి.
చూసారు కదండి, వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందుట్లో ఒక ఏడెనిమిది వరకు లవంగాలను అయితే వేసుకుంటున్నానండి. లవంగాలు అనేవి మన హెయిర్ హెల్తీగా పెరగడంతో పాటు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది కదండి, జుట్టు ఊడిపోయే సమస్య అనేది చాలామందికి ఉంటుంది, అది చాలా కంట్రోల్ అవుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది రిజల్ట్ అనేది. సో త్రీ డేస్లోనే మీకు ఈ లవంగంతో పెట్టుకున్న ఈ మిక్స్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మీకు అర్థమైపోతుంది హెయిర్ ఫాల్ ఎంత కంట్రోల్ అవుతుంది అనేది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, చుండ్రు పోతుంది, దాంతోపాటు మన హెయిర్ అనేది సాఫ్ట్గా హెల్తీగా పెరగడానికి పనిచేస్తుంది. సో తప్పకుండా లవంగాలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా లవంగాలను వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మరిగించుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది ఈ లిక్విడ్ అనేది. అయితే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ని షేర్ చేస్తున్నానండి. చాలామంది హెన్నా పౌడర్లో బయట నుంచి వచ్చే దాంట్లో కెమికల్ ఉంటుందని అనుకొని కొంతమంది వాడరు కదా. న్యాచురల్గా దొరికేదైతే ఎవరైనా వాడతారండి, కానీ బయట నుంచి కెమికల్ ఉన్నవి వాడడం ఇష్టం లేక దానివల్ల ఏంటంటే ఈ హెన్నా పౌడర్ని పెట్టుకోవడం కూడా చాలా వరకు ఆపేస్తూ ఉంటారు. హెన్నా అనేది చాలా మంచిది, కానీ అలాంటి వాళ్ళు ఏం బాధపడాల్సిన పని లేదండి. ఈ లిక్విడ్ తోటైనా సరే మీరు మీ హెయిర్ అనేది చాలా ఒత్తుగా బలంగా పెరిగేలాగా తయారు చేసుకోవచ్చు. ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని డైరెక్ట్గా మీరు హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ వాటర్ కాస్త చల్లారిన తర్వాత ఇందుట్లో కొంచెం కాటన్ని డిప్ చేస్తూ హెయిర్ మొత్తం కూడా అప్లై చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత వాష్ చేశారంటే చక్కగా హెయిర్ అనేది ఎంతో హెల్తీగా బలంగా సిల్కీగా సాఫ్ట్గా పెరుగుతుంది అనమాట. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు చాలా ట్రై చేసి ఉంటారు కదా, ఒక్కసారి మీ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వడానికి ఈ రెమెడీని కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఈ లిక్విడ్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. దీన్ని కాస్త గోరువెచ్చగా అయ్యేలాగా చల్లారించుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ బాక్స్ లాంటిది అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను ప్లాస్టిక్ బాక్స్ అని ఎందుకంటున్నానంటే చాలామంది ఐరన్ కడాయిలో ఈ హెన్నా మిక్స్ అనేది చేసుకుంటే ఐరన్ ఎక్కువగా వస్తుంది, మనకి హెన్నా మిక్స్ అనేది బాగా కలిసిపోయి మన హెయిర్ అనేది చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది, మంచి కలర్ అనేది వస్తుందని అందరూ అనుకుంటారండి. కానీ దానివల్ల ఏంటంటే మన హెయిర్ ఫాల్ అనేది ఇంకా ఎక్కువగా అవుతుంది అనమాట. అంతేకాదండి, స్కాల్ప్ పైన ఇచ్చింగ్, మంట, సైడ్ ఎఫెక్ట్స్, ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి. అది తెలియక చాలామంది ఐరన్ కడాయిలో కలిపేస్తూ ఉంటారండి. దానివల్ల ఈ విధంగా నష్టాలు ఉంటాయి అన్నమాట. మన చేతులతోటి మనమే మన హెయిర్ అనేది పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. అందుకని చెప్పేసి స్టీల్ కానీ లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ బాక్సుల్లో కానీ మీరు ఈ హెన్నా మిక్స్ అనేది చేసుకోండి. ఇలా తీసుకున్న ఈ బాక్స్లో హెన్నా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. కనిపిస్తుంది కదా, ఈ విధంగా మీ జుట్టును బట్టి హెన్నా పౌడర్ అయితే వేసుకోండి. జుట్టు మొత్తం కూడా అప్లై చేసుకునేలాగా హెన్నా పౌడర్ అనేది సరిపోవాలండి. దాన్ని బట్టి హెన్నా పౌడర్ని యాడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకున్న ఈ వాటర్ ఉన్నాయి కదా, లిక్విడ్ కాఫీ పొడి డికాషన్ ఉంది కదండి, దీన్ని స్ట్రైనర్ తోటి కొంచెం కొంచెంగా ఫిల్టర్ చేసుకుంటూ ఇందుట్లో పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లాంటివి లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ. అయితే ఫ్రెండ్స్, చాలామంది ఇక్కడ చిన్న మిస్టేక్ చేస్తూ ఉంటారండి. హెన్నా మిక్స్ చేసేటప్పుడు మంచి కలర్ కోసం అయినా సరే, లేదంటే డాండ్రఫ్ కంట్రోల్ చేసుకోవడానికైనా సరే ఇందుట్లో నిమ్మకాయ రసం ఉంటుంది కదండి, లెమన్ జ్యూస్, దాన్ని డ్రాప్స్ లాగా ఇందుట్లో యాడ్ చేస్తూ ఉంటారు. అది యాడ్ చేసుకోవడం వల్ల కలర్ వస్తుంది, లేదంటే చుండ్రు పోతుందని కొంతమంది అపోహలో ఉంటారండి. కానీ అలా చేయడం వల్ల మనకున్న వైట్ హెయిర్ అనేది ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. కొన్నాళ్ళ తర్వాత చాలా ఎక్కువగా అయిపోయి మరీ ఇబ్బంది పడిపోతాం అనమాట.
అందుకని చెప్పేసి లెమన్ ఎక్కడ కూడా మీరు యూజ్ చేయొద్దు హెన్నా మిక్స్ చేసుకునేటప్పుడు. మీకు ఎగ్జాంపుల్ ఒక చిన్న విషయం చెప్తా చూడండి. లెమన్ని ఒక నల్ల బండ మీద కట్ చేసి చూడండి, దాని మీద పడ్డ డ్రాప్స్ అనేవి చాలా వరకు మనకి తెల్లగా అలా ఉండిపోతాయి అనమాట. ఎంత క్లీన్ చేసినా అస్సలు క్లీన్ అవ్వవు. దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది మన హెయిర్ మీద లెమన్ అనేది ఎంత ఎఫెక్టివ్ పనిచేస్తుందో. సో that ఎప్పుడైనా సరే కలర్ కోసమని చుండ్రు పోతుంది అని చెప్పేసి లెమన్ అనేది హెయిర్కి ఎప్పుడు కూడా అప్లై చేయొద్దండి. అయితే చాలామంది తెలియక ఊర్లో గోరింటాకు ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కదండి, ఆకు గోరింటాకు ఆకులన్నీ కూడా తెంపి మంచిగా మిక్సీ పట్టేసి హెయిర్కి అప్లై చేస్తూ ఉంటారు. అలా కూడా హెయిర్కి ఎప్పుడైనా సరే పచ్చి గోరింటాకు అనేది పెట్టకూడదండి. అది పెట్టడం వల్ల మన తలలో ఎక్కువగా ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయ్యి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎప్పుడైనా సరే మనము హెన్నా అనేది ఇలా డ్రై చేసిన పౌడర్ ఉంటుంది కదా, దాన్నే వాడుకోవాలి. అయితే మీరు ఇది కలర్ కోసం కలుపుకుంటున్నారా లేదంటే మాయిశ్చరైజర్ కోసం కలుపుకుంటున్నారా అనేది ఇక్కడే చూసుకోవాలండి. మీరు కలర్ కోసం కలుపుకున్నట్లయితే ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. అదే మీరు కలర్ కోసం కాదు మాయిశ్చరైజర్ కోసం అనుకుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా ఇది మీరు కలిపి పెట్టుకున్న తర్వాత హెయిర్కి అప్లై చేసుకుంటే సరిపోతుందండి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే హెన్నాని మిక్స్ చేసుకున్న తర్వాత అలా పక్కకు పెట్టేస్తూ ఉంటారండి. కానీ దానిపైన ఖచ్చితంగా మూత పెట్టుకోవాలి. టైట్గా ఉండే మూత పెట్టుకుంటే మనకి హెన్నా అనేది మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. అది చాలామందికి తెలియక అలా పక్కకు పెట్టేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే హెన్నాని మిక్స్ చేసుకున్న తర్వాత మీరు హెయిర్ కలర్ కోసం అయితే ముందు రోజు కలుపుకోవాలని చెప్పాను కదండి. మాయిశ్చరైజర్ కోసం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలుపుకోవాలి. కానీ ఎప్పటిదప్పుడే కలుపుకోవాలి. కాస్త ఎక్కువగా కలుపుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ టైం మళ్ళీ హెడ్ బాత్ చేసినప్పుడు వాడుకోవచ్చులే అని చెప్పేసి అలా పెడుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు చేయొద్దండి. ఎప్పటికప్పుడు కలుపుకొని హెయిర్కి అప్లై చేసుకుంటేనే హెయిర్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది హెన్నా వల్ల. చూస్తున్నారు కదండి, నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా హెన్నా మిక్స్ అంతా కూడా ఇలా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మిక్స్ చేసుకున్నప్పుడు గరిటె జారుడుగా ఉండాలండి. అందుకని ముందే లిక్విడ్ని ఎక్కువగా పోసి లూజ్ చేసుకోకుండా పేస్ట్ని కొంచెం గట్టిగానే కలుపుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఇది కొంచెం గట్టి పడిపోతుంది. ఇందుట్లో మనం ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు ఎందుకు వేసుకోవాలంటే మనకి నార్మల్గా హెన్నా హెన్నా మిక్స్ని హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు హెయిర్ అంతా కూడా డ్రై అయిపోతుంది అనమాట. అలా డ్రై అయిపోకుండా సిల్కీగా సాఫ్ట్గా ఉండడం కోసమే ఈ పెరుగుని యాడ్ చేసుకుంటున్నాం. అండ్ పెరుగును వే వేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది కొంచెం హెల్తీగా ఉంటుంది అనమాట. ఇందుట్లో మీరు ఎగ్గును కూడా వేసుకోవచ్చండి. ఎగ్ వైట్ ఉంటుంది కదా, ఆ ఎగ్ వైట్ని వేసుకోండి. ఇంకా మీకు టైం ఉంటే కనుక పచ్చి మెంతులు ఉంటాయి కదండి, వాటిని చక్కగా పౌడర్ చేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఇందుట్లో వేసుకొని మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకున్నారంటే హెయిర్ అనేది ఎంత గంపలాగా పైకి లేచిందైనా సరే సిల్కీగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవే అండి, అండ్ న్యాచురల్గా దొరికేవన్నమాట. ఎటువంటి కెమికల్ లేకుండా మనం హెయిర్కి వేసుకునే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడా. అండ్ రిజల్ట్ కూడా కొంచెం లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా చూపిస్తుంది. రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఫ్రెండ్స్, చాలామందికి ఈ రోజుల్లో చిన్న వయసులోనే వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వస్తుంది కదండి. అది కొంచెం కనిపించిందో లేదో ఇక బయట నుంచి రకరకాల కలర్స్ని తెచ్చి హెయిర్కి అప్లై చేస్తూ ఉంటారు. కానీ ప్రజెంట్ అది బాగున్న తర్వాత మాత్రం చాలా అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి. చాలా రకాల జబ్బులు కూడా వస్తాయి. అది బయట నుంచి తెచ్చుకుని వేసుకోవడం వల్ల. ఇది చాలా న్యాచురల్, ఎటువంటి కెమికల్ లేదని చెప్పినా సరే మీరైతే హెయిర్కి అస్సలు అప్లై చేయొద్దండి. బయట నుంచి తీసుకొచ్చుకున్నవి ఏమైనా సరే కెమికల్ ఎక్కువగా ఉండేవే. అంత కలర్ ఎలా వస్తుంది చెప్పండి. ఈ మధ్యకాలంలో కొంచెం బ్లాక్ కలర్ హెన్నా అని కూడా వచ్చింది. అది ఎటువంటి కెమికల్ లేకుండా వస్తుందని కూడా చాలామంది వాడుతున్నారు. అస్సలు వాడొద్దు, అందుట్లో కాస్తైనా కెమికల్ అనేది ఉంటుందన్నమాట. ఇది చూడండి, మనం ఇంట్లో తయారు చేసుకున్నాం. కొన్ని రోజుల పాటు మనకి ఇది బ్లాక్ అవ్వకపోవచ్చు, కానీ క్రమక్రమంగా వైట్ హెయిర్ అంతా కవర్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, చుండ్రు పోతుంది. ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? గోరింటాకు పొడి అనేది మన హెయిర్కి ఎంత మంచి చేస్తుందో మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. కావాలంటే అడిగి చూడండి, నేను చెప్పే మాట కాదు. ఎప్పటి నుంచో గోరింటాకు పొడిని అందరూ వాడుతూనే ఉన్నాము. ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే బిజీ లైఫ్స్ అయినాయి, కొంతమందికి హెయిర్ గురించి పట్టించుకునే అవకాశం లేక వదిలేస్తున్నారు తప్ప గోరింటాకు అనేది దొరికితే మాత్రం ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు. అండ్ న్యాచురల్గా దొరికేది మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. సో అందుకని దొరికినప్పుడే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని హెయిర్కి అప్లై చేసుకోవడమే అండి. హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాన్ని చక్కగా చుట్టేసుకోండి. గాలాన్నివ్వకుండా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మీరు అలా వదిలేసేయండి. తర్వాత హెడ్ బాత్ చేసుకున్నారంటే చక్కగా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీ హెయిర్ అనేది సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అయితే ఫ్రెండ్స్, చాలామంది హెన్నాని మిక్స్ చేసి అప్లై చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచుకుంటే కలర్ అనేది ఎక్కువగా వస్తుందని చెప్పేసి చాలాసేపు ఉంచుకుంటారండి. అది చాలా పెద్ద మిస్టేక్ అనమాట. హెయిర్కి హెన్నా పౌడర్ని ఎక్కువసేపు ఉంచుకోవడం వల్ల ఏంటంటే ఈ పేస్ట్ ఉంచుకోవడం వల్ల మన హెయిర్లో ఉండే మాయిశ్చరైజర్ మొత్తం కూడా తీసేసుకుంటుంది. ఎప్పుడైనా సరే ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఎక్కువసేపు అయితే ఉంచుకోకూడదండి. వన్ అవర్కి మించి అయితే ఉంచకూడదు అనమాట. తర్వాత ఖచ్చితంగా హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. అయితే మీరు ఇది కలర్ కోసం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే ముందు రోజు తలస్నానం చేసిన తర్వాత ఆయిల్ లేకుండా హెయిర్కి ఈ హెన్నాను పెట్టుకోండి, అప్పుడే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఆయిల్ ఉంటే మాత్రం అంత పెద్దగా రిజల్ట్ అయితే కనిపించదండి. అంటే వైట్ హెయిర్ డార్క్గా అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్ అనమాట. సో ఇవన్నీ కూడా నేను హెన్నాను పెట్టుకునేటప్పుడు ఫాలో అయ్యే చిన్న చిన్న టిప్స్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఈ వీడియోలో పర్ఫెక్ట్గా హెన్నా మిక్స్ ఎలా చేసుకోవాలో చూసారు కదా. సో ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ఖచ్చితంగా ఇదే విధంగా ట్రై చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి, మీ అందరికీ ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూసేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thanks for watching. Bye bye.